నమస్కారం మిత్రులందరికీ. ఈరోజు మనం కబీర్ యొక్క సాధనా శరీరం అన్నటువంటి సత్యాన్ని చెప్పడం కోసం ప్రయత్నిద్దాం. ఆయన ఈ సాధనా శరీరం కోసం వివరించిన తీరు అమోఘం, మహా అద్భుతం. కబీర్ చెప్పినటువంటి ఈ సాధనా శరీరంలో కబీర్ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాడు. భగవంతుని తెలుసుకోవడానికి ఈ జీవితం గొప్ప సాధనం, ఒకే ఒక్క సాధనం, గొప్ప సాధనం ఈ భగవంతుని తెలుసుకోవడానికి ఈ శరీరం అంటున్నారు గురువు. సాధన శరీర రూపంలో ఉన్న కుసుమాన్ని ఆత్మ నుంచి వేరు చేయకు. సాధనా సాధనా శరీర రూపంలో ఉన్న కుసుమాన్ని ఆత్మ నుంచి వేరు చేయకు. ఎవరికైతే అనుభవం ఉందో వారే దీని అర్థాన్ని తెలుసుకోగలరు. శరీర రూపంలో ఉన్న వస్త్రాన్ని తయారు చేయడానికి భగవంతుడి వెదకి అందమైన మగ్గాన్ని తెచ్చి తొమ్మిది రంగులలో నింపాడు. సూర్యచంద్రులను ఒకచోట కలిపాడు. ఈ వస్త్రాన్ని నేయటానికి చాలా సమయం పట్టింది. ఈ వస్త్రాలను పంచేంద్రియాలు, వజ్రాలు, ముత్యాలతో నింపాడు. కోటి సంవత్సరాల సాధనా ఫలితంగా ఈ శరీరం నిర్మించబడినది. దేవతలు, మనుషులు ఇంకా సంసార బంధనాల్లోనే ఉంటున్నారు. ఏ వ్యక్తి అయితే రాత్రి పగలు నిద్రపోకుండా సాధనలో ఉంటాడో ఆ వ్యక్తిని కాలం ఏమీ చేయలేదు. గురుకృపచే శరీరం సహజ రూపంలో కలిసిపోతుంది. ఇది సాధనా శరీరం యొక్క తత్వాన్ని చెప్పినటువంటి విధానం. మరి ఈ శరీరాన్ని మనందరం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాం? ఏమి చేసి దీన్ని తరించగలము? ఏమి చేస్తే ఈ శరీరం యొక్క సంపూర్ణంగా ఈ శరీరాన్ని ఇక్కడ ఈ భూమి మీద వినియోగించుకోగలం అంటే ఒకే ఒక్క మార్గం, అది ధ్యాన మార్గం. ధ్యానం చేసి సహజ సిద్ధంగా జరుగుతున్నటువంటి శ్వాసని ఆనాపాన సతి ద్వారా పరమపావనమైనటువంటి పరమాత్మను తెలుసుకునే భాగ్యం మనందరికీ ఉంది. ఏ ఒక్కడికి ఇది అన్నటువంటి కాదే కాదు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనిషిగా పుట్టినప్పుడు మహనీయుడు కావాల్సినటువంటి శక్తి ముందే భగవంతుడి పరమాత్మ మనకు అందించాడు. ఎందరో మహానుభావులు కాదు, అందరూ మహానుభావులు అన్న సత్యాన్ని విడదీసి చెప్పారు మన సాధు సత్పురుషులందరూ కూడా. అందులో అగ్రగణ్యుడు కబీర్ మహారాజు వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సత్యాన్ని చెప్పడం కోసం వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, ఇకన ఏ మత గ్రంథాలు అయినప్పటికీ కూడా అన్ని గ్రంథాలు క్రోడీకరించి చివరికి కాసి వడపోసిన తర్వాత వచ్చినటువంటి సారాంశమే కబీర్ తత్వం. ఈ తత్వాన్ని తెలుసుకున్నప్పుడు పరమాత్మ ఏ స్థితిలో మనం ఈ జీవితాన్ని పండించుకోగలమో సార్ చెప్పిన తీరు అమోఘం. ఈ శరీరమే కదా, నేను శరీరాన్ని కాదు, నేను మనసుని కాదు, ఆత్మని కాదు, కానీ పరమాత్మ కోటి జన్మల పుణ్యాన్ని తీసుకొచ్చి ఈ శరీరాన్ని మనకు అందించారు. ఏ శరీరంతో మనం ముందు వసించామో ఆ శరీరంతో ఉన్నటువంటి కోటి జన్మల తాలూకు సారాంశాన్ని, కోటి జన్మల పుణ్యఫలాన్ని తీసుకొచ్చాడు ఆయన. అప్పుడు మాత్రమే మనకు శరీరం ఇవ్వబడుతుంది. మరి అన్యమైనటువంటి మనందరము కూడా శరీరాన్ని చిన్న కష్టానికో నష్టానికో లాభానికో మనం వ్యధలు చెందుతూ ఈ శరీరాన్ని వదిలేద్దాం అనుకున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు మన భూమి మీద. దాన్ని మనం సూసైడ్ చేసుకోవడం అంటున్నాం కదా. మరి చిన్నపిల్లలు కూడా రాలిపోతున్నారే మొగ్గలుగా. మరి దీన్ని ఎలా ఎలా మనం దీన్ని నిర్మూలించగలమంటే ఒకే ఒక్క స్థితి, ధ్యాన స్థితి ద్వారా దీన్ని నిర్మూలించగలం. అందుకనే ఆనాటి రాముడు, ఆనాటి కృష్ణుడు, అదేవిధంగా ఏ గురు పరంపరలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినప్పటికీ కూడా ముందు మనకి గురువు ఉండేవాడు. అప్పుడు ఆ రోజుల్లో గురుకులం అని ఒకటి ఉండేది. గురువు అని సద్బోధ చేసేవాడు. వాళ్ళందరికీ తెలియక కాదు గురువు దగ్గరికి వెళ్ళింది. మనం ఆల్రెడీ వాళ్ళని చూసి ఆచరిస్తామనే ఉద్దేశంతో వాళ్ళందరూ గురువు దగ్గరికి వెళ్ళారు. మనం అజ్ఞానాంధకారంలోనే మునిగి తేలుతూ ఉంటే ఎప్పుడు మన గురువు దొరుకుతాడు? అందుకనే పత్రి మహారాజు వచ్చి శ్వాసే గురువు, సమయమే సాధన, ఆనాపానసతి సహజ సిద్ధంగా జరుగుతున్న శ్వాసను గమనించమని చెప్పి అన్నారు. ఎప్పుడైతే ఈ సహజ సిద్ధంగా జరుగుతున్న శ్వాసను గమనిస్తున్నామో అప్పుడు మనంతా అందరము కూడా అద్భుతమైనటువంటి శక్తి సంపన్నం అయిపోతాం. ఈ భౌతిక సంపదతో సరితూగలేనటువంటి సంపద ఆధ్యాత్మిక సంపద. ఈ సంపదను మనం తెలుసుకొని, ఈ సంపదను మనం ఆచరణలో పెట్టుకొని అద్భుతంగా జీవితం జీవించాలని గురువు చెప్పారన్నమాట. ఈ శరీర రూపంలో ఉన్న వస్త్రాన్ని, అంటే ఈ శరీరం ఒక వస్త్రం అనుకుంటే భగవంతుడు వెదికి అందమైన మగ్గాన్ని తెచ్చి తొమ్మిది రంగులలో నింపాడు. సూర్యచంద్రులను అంటే ఈడాపింగళ నాడులు, ఈడాపింగళ నాడులను ఒక చోట కలిపాడు. ఈ వస్త్రాన్ని నేయటానికి చాలా సమయం పట్టింది సారకి. తొమ్మిది నెలల తల్లి గర్భంలో ఉన్నాం మనం. ఈ వస్త్రాలను పంచేంద్రియాలు వజ్ పంచేంద్రియాలు వజ్రాలు ముత్యాలతో నింపాడు. కోటి సంవత్సరాల సాధనా ఫలితంగా ఈ శరీరం నిర్మించబడింది. దేవతలు మనుషులు ఇంకా సంసార బంధనంలోనే ఉన్నారే, మనతో పాటు దేవతలు కూడా ఉన్నారంటున్నాడు గురువు. ఏ వ్యక్తి అయితే రాత్రి పగలు నిద్రపోకుండా సాధనలో ఉంటాడో ఆ వ్యక్తిని కాలం ఏమీ చెయ్యదు. గురుకృపచే శరీరం సహజ స్వరూపంలో కలిసిపోతుంది. అంటే ఎలాగా ఈ శరీరం ఒకానొకప్పుడు మనం విడిచిపెట్టాల్సిన సమయం వస్తుంది, అప్పుడు మనం విడిచిపెట్టేస్తాం.
మరి అంతవరకు ఈ శరీరాన్ని ఏ విధంగా భోగించాలి, ఏ విధంగా అనుభవించాలి, ఏ విధమైనటువంటి సత్ఫలితాలు మనం దీని ద్వారా తెచ్చుకోవాలన్న సత్యాన్ని గురువు స సహజంగా చెప్పాడు. శరీరమే కదా అనుకున్న మరో మరొకసారి గుర్తు చేసుకుందాం. శరీరమే కదా అనుకున్న వారందరూ కూడా కబీర్ మహారాజ్ చెప్పిన సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ శరీరం కూడా ఊరకనే మనకి రాలేదు. ఇది నేయటం కోసం ఆయన అద్భుతమైన మగ్గాన్ని, తొమ్మిది రంధ్రాలని, పంచేంద్రియాలని ఎక్కడ ఏ స్థానంలో ఉంచాలో అన్ని అన్ని స్థానాల్లో పెట్టి మనకు శరీరం వరప్రసాదితమై మనకు వచ్చింది. మరి అటువంటి భగవత్ ప్రసాదితమైన ఈ శరీరాన్ని పంకిలపరచరాదు. పరోపకారార్థం ఇదం మిదం శరీరం అంటే నీకు నువ్వు చేసుకున్నటువంటి ఏ సపర్యలైనా కూడా అది పరమాత్మకి ప్రీతికార్యం కాదు. నువ్వు చేయాల్సినటువంటి పరోపకారానికి సిద్ధమై పరులకు ఉపయోగపడుతున్నప్పుడు పరమాత్మకి ప్రీ ప్రీతిపాత్రుడు అవుతావు అన్న సత్యాన్ని గురువులు చెప్పారు. ఈ గురు కబీర్ మహారాజు కాదు, ఏ గురువు చెప్పినా, వేమన చెప్పినా, కబీర్ మహారాజ్ చెప్పినా, కృష్ణుడు చెప్పినా, రాముడు చెప్పినా సత్యం ఒక్కటే, చెప్పాల్సిన విధానాలు మారుతాయి అంతే. అందుకని ఈ శరీరాన్ని అద్భుతంగా మనం మలుసుకొని అద్భుతమైనటువంటి శరీరాన్ని మనం ధారణ చేసినందుకు గాను మనకు మనం అభినందనలు చెప్పుకుంటూ పరమాత్మ ఇచ్చినటువంటి ఈ శరీర శక్తిని సద్వినియోగం చేసుకుంటూ యోగిరామ పిరమిడ్ ధ్యాన మందిరం Soul Journey with Yogirama అన్నటువంటి ఛానల్ మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ఇటువంటి సత్యాలను చెప్పడం కోసం మరిన్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. Thank you, thank you very much.